Welcome to my channel. Last వీడియోలో ఒకరు కామెంట్ చేశారండి, సెంటెన్స్ ఎలా చేయించాలో క్లియర్గా ఒక వీడియో చేయండి మేడం అని. అయితే నేను ఆల్రెడీ చేశాను, అర్థం కాలేదనుకుంటా. ఎందుకంటే వీడియో చేస్తే కొంచెం అర్థం అవుతుంది, ఇదేమో ఓన్లీ ఆడియో కదండి, అందుకే అర్థం కావట్లేదు అనుకుంటా. కానీ మళ్ళీ ట్రై చేస్తానండి, అర్థం చేసుకోవటానికి ట్రై చేయండి. అయితే వర్డ్స్ వచ్చినంత ఈజీగా సెంటెన్స్ చేయించడం చాలా కష్టం అండి, అంత ఈజీ అయితే కాదు. వర్డ్స్ అయితే చిన్న చిన్న పదాలే కాబట్టి త్వరగా పట్టుకుంటారు పిల్లలు. ఎందుకంటే మెయిన్ కామన్ వర్డ్స్ యూస్ చేస్తాము, water, mummy, daddy, apple, ball ఇలాంటివి యూస్ చేస్తాము. కానీ సెంటెన్స్ క్లియర్ చేయాలంటే మమ్మీ బాల్ తీసుకోనా ఇలా అడగటం పిల్లలకు చాలా కష్టం కదండి. నార్మల్ కిడ్స్ అయితే ఓకే, ఫాలో అయిపోతారు మనల్ని. స్పెషల్ కిడ్స్ అనేసరికి వాళ్ళకి కొంచెం టైం పడుతుంది. సో మనం ప్రాక్టీస్ ఎంత బాగా ఎక్కువ చేయించాలంటే ఫస్ట్ ఫస్ట్ బాబుకి అదే కిడ్స్కి ప్రాబ్లం ఉందని తెలుసుకున్నప్పుడు ఒక సిట్టింగ్ కోసము, హైపర్ యాక్టివిటీ కోసం, హైపర్ యాక్టివ్ తగ్గించడం కోసం ఎంత కష్టపడతామో దానికి హండ్రెడ్ టైమ్స్ ఇప్పుడు వర్డ్స్ నుంచి సెంటెన్స్ తీసుకురావడానికి మనం కష్టపడాలండి. ఎందుకంటే అంత ఈజీగా అయితే సెంటెన్స్ క్లియర్ చేయరండి పిల్లలు, చాలా టైం తీసుకుంటుంది. నాకైతే చెర్రీ బాబుకి దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టిందండి సెంటెన్స్ పూర్తిగా క్లియర్ చేయడానికి. వర్డ్స్ వచ్చిన తర్వాత వర్డ్స్ చాలా ఈజీగా పట్టుకున్నాడు, కానీ సెంటెన్స్ అయితే అసలు అంత తొందరగా నేను వస్తుందని కూడా అనుకోలేదు. వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా చాలా తక్కువనే చెప్పాలి, అంత తొందరగా చేశాడన్నమాట. అయితే మనం రోజు ఇంట్లో మాట్లాడుతూ ఉంటాం కదండి, అలాగనే మాట్లాడిపిస్తూనే ఉండేదాన్ని. కానీ నేను అంత పర్టికులర్గా అయితే ఏం చేయించలేదు. ఇప్పుడు కూర్చున్నా సరే, చెరమ్మ నువ్వేం చేస్తున్నావు అంటే బాలు ఆడుతున్నా అట్లా ఏదో చెప్పేవాడండి. అలా కాదు మమ్మీ నేను బాలు ఆడుతున్నాను చెప్పు అంటే మళ్ళీ చెప్పేవాడు తను పాపం. చెప్పిన తర్వాత మళ్ళీ ఏం చేస్తున్నావమ్మ అంటే చెప్పలేకపోయేవాడు. అంటే అంత ఎక్కువగా గుర్తుపెట్టుకునేవాడు కాదు అప్పుడు. ఇంకా అలా అలా ప్రతిదీ ఏం తింటున్నావు అంటే ఆమె తింటున్నా, అందులో ఏమేమి ఉన్నాయంటే చెప్పేవాడు కాదు. ఆమె అంటే ఏమేమి ఉన్నాయమ్మా చెప్పు అంటే ఆమె తింటున్నా, ఇంకా అంతే. అన్నము పప్పు కూర ఇవేమి చెప్పటం కష్టమయ్యేది. ఇవన్నీ మనం ప్రాక్టీస్ చేయిస్తేనేనండి. నేనైతే ఎక్కువగా అంటే వర్డ్స్ వచ్చిన తర్వాత కూడా సెంటెన్స్ వస్తుంది బాగా మాట్లాడతాడని అయితే అనుకోలేదండి. చాలా టైం తీసుకుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత వచ్చినాయి కదండి, అప్పుడు కూడా వచ్చేంత వరకు కూడా హోప్కి లేదు, హోప్ లేదు నాకు. టూ వర్డ్స్ టూ వర్డ్స్ కలిపి మాట్లాడేవాడు, మమ్మీ వాటర్, మమ్మీ వాటర్ ఇవ్వు, ఇంకిట్లా కామన్ వర్డ్స్ ఫస్ట్ మాట్లాడేవాడు. తర్వాత ఏమన్నా తీసుకురా అంటే లేదు, అక్కడ లేదు, ఫస్ట్ లేదు లేదు అంటే వచ్చేవాడు, మమ్మీ లేదు అనేవాడు. తర్వాత అక్కడ లేదు ఇక్కడ లేదు అట్లా చెప్పేవాడు అనమాట. ఎక్కడుంది ఎక్కడుంది అని అడగటానికంటే క్వశ్చన్ చాలా టైం పట్టిందిలేండి. ఎక్కడ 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 అనుకుంటే వెళ్ళేవాడు. చాలా చూపించిన ఎదురుగా చూసినా చూపించినా సరే పట్టుకునేవాడు కాదన్నమాట.
సో వర్డ్స్ రావాలి అంటే కనుక మీరు ఎక్కువగా మాట్లాడిపిస్తూ ఉండండి. నాకంటే వీడియో చేయటానికి ఇంకా చెర్రీబాబు చిన్నోడైతే నేను ఖచ్చితంగా వీడియో చేసి ఇలా చేశాను అలా చేశానని చెప్పేదును. కానీ బాబు పెద్దవాడైపోయాడు. నా దగ్గర ఇంకా నేను చేసింది చెప్పటమే తప్ప క్లియర్గా క్లారిటీగా చూపించడానికైతే నా దగ్గర ఏమీ లేవు కదండి. అందుకే చెప్తున్నాను, మీరు ఇంట్లో ఎక్కువగా మాట్లాడిపిస్తూ ఉండండి. అన్ని పనుల్లో ఇన్వాల్వ్ చేయించండి. అది తీసుకురా, అది తీసుకురా అని తీసుకొచ్చిన తర్వాత ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చావని ఖచ్చితంగా అడగాలండి. తీసుకొచ్చావా, వెరీ గుడ్, ఇదే కాదు, ఎక్కడుందమ్మా ఇది, నాకు కనిపించలేదు, అరే వా చెర్రీబాబు తీసుకొచ్చేసాడు, వెరీ గుడ్ బాయ్, ఇంకా ఇలా అన్నమాట. వెరీ గుడ్ బాయ్ అనేసరికి ఇంకా ఓవర్గా ఇంకా వచ్చేందమ్మా, ఇంకా ఏమా ఇంకా కావాలా ఇంకా కావాలా అట్లా అడిగేవాడు. అంటే ఏంటంటే మనం వాడిని మెచ్చుకున్నాం కాబట్టి వెంటనే ఇంకా చేయాలి అనే ఆలోచన వాడికి వచ్చింది. అట్లా మనం పిల్లల్ని ప్రాక్టీస్ చేయిస్తూ ఉంటేనే వస్తుంది. కానీ దానికోసం పర్టికులర్గా అయితే నా దగ్గర ఏమీ గుర్తు మెయిన్ నాకు గుర్తులేవు కూడానండి. చాలా దాదాపు ఫైవ్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది కదండి. అప్పుడు ఏం చేశానో కొన్ని ఏవో గుర్తుకొచ్చిన వారికి వీడియోస్ చేస్తున్నాను కానీ ఏదో ఆడియో రూపంలో ఇస్తున్నాను కానీ దాదాపు చాలా వరకు నాకు గుర్తులేవండి. మీరైతే ఎక్కువ ప్రాక్టీస్ చేయించండి, బాగా ఇంట్లో మాట్లాడిపిస్తూ ఉండండి. ఏదో తూతు మంత్రంగా చేస్తున్నారండి కొంతమంది, నాకు తెలిసిన వాళ్ళు చూస్తున్నాను. అలా అయితే చాలా కష్టం అండి, చాలా ఏజ్ పెరిగిపోతుంది, రావట్లేదు ఇంకా మాటలు అలా అనుకుంటున్నారు. చేస్తే ఖచ్చితంగా వస్తుందండి. అదొక పనిగా పెట్టుకుని చేయాలే తప్ప చేద్దాంలే వస్తాయిలే ఇలా మాత్రం చేయొద్దు. ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేస్తే కనుక మాటలు వస్తాయి, సెంటెన్స్ కూడా తొందరలోనే క్లియర్ చేస్తారు. అంటే చెర్రీ బాబుకి వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టింది, మా బాబుకి కూడా అలానే పడుతుంది అనుకోవద్దు. ఏమో మీ బాబు ఇంకా ఫైవ్ సిక్స్ మంత్స్లోనే సెంటెన్స్ క్లియర్ చేసేయచ్చు చేయొచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుందండి. బాగా ప్రాక్టీస్ చేయండి. Bye bye.